Audio Jungle.
Jio న్యూస్కి స్వాగతం. నేను మీ నాగార్జున. మార్కాపురంలో మార్కాపురం శాసనసభ్యులు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము చేసే అభివృద్ధి నోచుకోలేక మాపై విమర్శలు చేస్తూ కోటి సంతకాలు సేకరణ చేయడం కాదు, దొంగ సంతకాలు సేకరిస్తున్నారని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మెప్మా మహిళలు, టీడీపీ నాయకులు మాలపాటి వెంకటరెడ్డి, కొప్పుల శ్రీను, నాలి కొండయ్య యాదవ్, డాక్టర్ మౌలాలి, పఠాన్ ఇబ్రహీం, పఠాన్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజల్ని తప్పుదోవ పట్టించాలని చెప్పి దొంగ సంతకాల సేకరణ అనేది చేపట్టడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటి, ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీకోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఎక్కడ ఎప్పుడు తప్పు చేయదు, తప్పు చేయట్లేదు కాబట్టి ఈరోజు ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వస్తా ఉన్నాయనంటే ఎక్కడా తప్పు చేయట్లేదు, అందరికీ అన్ని రకాలుగా ప్రోత్సాహకాలు మంచి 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 చేస్తుందనే నమ్మకంతో ఈరోజు ఈ రాష్ట్రానికి ప్రజలు, పారిశ్రామికవేత్తలందరూ వస్తా ఉన్నారు. అయితే వైసీపీ పార్టీ వాళ్ళు ఆ యొక్క అభివృద్ధిని తట్టుకోలేక తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు. వారిని తప్పకుండా మీరే ప్రజా కోర్టులో శిక్షించాలని మనసారా వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మార్కాపురం అభివృద్ధికి అలాగే పరిశుభ్రతకి అందరం కట్టుబడి ఉంటామని ఒక్కసారి మనం అందరం ప్రతిజ్ఞ చేస్తాలా. పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను ఉపయోగించుట మరియు విరివిగా మొక్కలు నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.